అని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. కనరా నా ఒక 12-13 వేల రూపాయలు కాదు, కేసీఆర్ కిట్ రూపంలో ఈరోజు ఒకప్పుడు పాటలు రాశారు, సినిమా కవులు పాటలు రాసుకున్నారు. నేను రాను బిడ్డో సర్కారు దవాఖానకు అని పాటలు రాసిన రాష్ట్రం మనది. అట్లాంటి రాష్ట్రంలో ఈరోజు 30 నుంచి 50% ప్రసూతులు ఈరోజు పెరుగుతా ఉన్నాయి సర్కారు ఆసుపత్రుల్లో అంటే ఇది కేసీఆర్ గారు, లక్ష్మారెడ్డి గారు వైద్య రంగంలో సాధించిన ఘనత కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఏమన్నారు ఆనాడు kiran kumar reddy గారు? ఆంధ్రప్రదేశ్ ఆఖరి కిరణం సమైక్య ఆంధ్రప్రదేశ్లో ఏమన్నాడు ఆయన? పోయేటప్పుడు దిగిపోయేటప్పుడు శాపాలు పెట్టిపోయినాడు, పిల్లి శాపాలు. మీరు telangana వస్తే చీకటిలో బతుకుతారు, చీకటి అయిపోతుంది మీ జీవితం అని చెప్పి శాపాలు పెట్టిపోయినాడు. కానీ పిల్లి శాపాలకు ఉట్లు తెగవు. అందుకే telangana వచ్చిన తర్వాత kiran kumar reddy అనే కిరణం మారిపోయింది, కానీ telangana మాత్రం బ్రహ్మాండంగా 24 గంటల వెలుగులో ఈరోజు బ్రహ్మాండంగా వెలుగు జిలుగులతో ముందుకు పోతా ఉంది. రైతన్నలకి దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా రైతులకి 24 గంటల కరెంట్ ఇస్తున్న ఏకైక రాష్ట్రం telangana కాదా మీరు ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఏ రకంగా ఉండేది రైతుల దుస్థితి ఒక్కసారి మీరందరూ కూడా పునరాలోచించాలని కోరుతా ఉన్నాను. ఇదే మధిర నియోజకవర్గం కాదా? ఇదే మధిరలో ముదిగొండలో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాడు చేసిన దమనకాండ రైతుల మీద మర్చిపోవద్దని చెప్పి కూడా నేను గుర్తు చేస్తా ఉన్నాను. రైతుల మీద కాల్పులు జరిపి ఈ రోజు బస్సు యాత్ర అని తిరుగుతా ఉన్నారు. బస్సు యాత్రలో మళ్ళీ సొల్లు కబుర్లు చెప్తా ఉన్నారు. 2 లక్షలు మాఫీ చేస్తాం, ఇది చేస్తాం, అది చేస్తాం, పొడి చేస్తాం. ఒక్కటి ఆలోచించాలని కోరుతా ఉన్నాను నేను. అధికారంలో ఉన్నప్పుడు ఏమి చేయని వాళ్ళు ఈరోజు అధికారం పోయిన తర్వాత 67 ఏళ్ళు మీరు అధికారం ఇచ్చినా రైతులను పట్టించుకొని వాళ్ళు, రైతుల కోసం పనిచేయని వాళ్ళు ఈ రోజు కేవలం అధికారం కోసం ఇష్టం వచ్చిన వాగ్దానాలు చేస్తే నమ్మాలా వద్దా మీరే ఆలోచించాలని కోరుతా ఉన్నాను. అమ్మకు అన్నం పెట్టని వాడు చిన్నమ్మకు బంగారు గాజులు చేయిస్తా అంటే నమ్ముదామా? అధికారంలో ఉన్నప్పుడు ఏమీ చేయకుండా ఆనాడు అర్భకపు మాటలు మాట్లాడి ఆనాడు ముఖ్యమంత్రుల దగ్గర తమ పదవులను కాపాడుకోవడం కోసం telangana ను సమర్థించకుండా ఈ రోజు మళ్ళీ telangana అభివృద్ధికి ఆటంకపరిచే విధంగా, telangana అభివృద్ధిని నిరోధించే విధంగా ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే దీన్ని సమర్థిద్దామా? దయచేసి మీరు ఆలోచించాలని కోరుతా ఉన్నా. మీ శాసనసభ్యుడు భట్టి విక్రమ
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.